ఏంటి ఈ మైనంపల్లి ఇష్యూ ఏంటి అసలు? అంటే చెక్కులు పంపిణీ విషయంలో ఏదో గొడవ జరిగింది అంటున్నారు. అంటే అఫీషియల్గా అయితే ఒక ఎమ్మెల్యే ఆ పని చేయాలి, బట్ ఆ వాళ్ళు అలా చేయడం ఏంటి అసలు?
అంటే ఇందులో నేను ముఖ్యమంత్రి మీ ద్వారా ముఖ్యమంత్రి గారిని ఒకటే కోరుతున్నా, సార్ మాకు పెద్ద పెద్ద పనులు మీరు ఏం చేయకున్నా, మాకు బిగ్ టికెట్ బడ్జెట్ ఏమి ఇవ్వకున్నా, బట్ బేసిక్ అడ్మినిస్ట్రేషన్ లోకల్ ఎమ్మెల్యేలకు అప్పచెప్తే ఒక బ్యాలెన్స్ అనేది ఉంటుంది అనేది నా అభిప్రాయం. బ్యాలెన్స్ అంటే ఎగ్జిక్యూటివ్ అండ్ ఒక లెజిస్లేచర్, ఈ రెండు మధ్యలో బ్యాలెన్స్ లేకపోతే ప్రజలకు అన్యాయం జరుగుతుంది అనేది నా భావన. ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పుడు ఏదో అధికారి వస్తాడు, అక్రమ సంపాదన చేసుకోవాలనుకున్నప్పుడు ఆ అధికారికి ఈజీ అవుతుంది. ఎందుకంటే వాళ్ళు వస్తూ వస్తూనే అక్కడ BRS ఎమ్మెల్యే ఉన్నాడు, ఆపోజిషన్ ఎమ్మెల్యే ఉన్నాడు, వాళ్ళ మాట వినకండ్రా బాబు అని చెప్తాడు. ఆ మా వాడు ఎవడు మాట విన్నాడు, ఇంకా వాడిగా వాడి ఇష్టరాజ్యంగా ఎన్ని డబ్బులు వస్తాయని దోచుకోవడానికే ప్రయత్నం చేస్తాడు. సో మేము బేసిక్ ఇన్ వీటి మీద మేము ఉంటే వాళ్ళని ప్రశ్నించడానికి మేము కూడా ఉన్నప్పుడు అక్కడ ఒక బ్యాలెన్స్ ఎస్టాబ్లిష్ అవుతుంది. అరే బాబు నువ్వు ఇది ఇది తప్పు చేస్తున్నావు అని అడిగేటట్టు మేము కూడా చేయగలుగుతాం. సో అప్పుడు ఏమవుతుందంటే ఒక బ్యాలెన్స్ ఎస్టాబ్లిష్ అవుతుంది, ప్రజలకు కూడా ఒక మంచి అడ్మినిస్ట్రేషన్ మనం ఇవ్వగలుగుతాం. సో ముఖ్యమంత్రి గారు నేను ఇదే కోరుతున్నాను, మాకు మీరు మీరు ఇప్పుడు మేము ఏదైనా ల్యాండ్ ఇష్యూలో పోతాం, పోలీస్ వాళ్ళని మాకు సహకరించకమనండి, బట్ ఏదైనా ల్యాండ్ కబ్జా అవుతుంది, మా దగ్గర పార్కులు కబ్జా అవుతుందని పోలీసు వాళ్ళ దగ్గర పోతే స్పందించాల్సిందిగా వాళ్ళకి ఆదేశించండి. సో డెఫినెట్గా అప్పుడు మీకు కూడా మంచి పేరు వస్తుంది. సో నేను అనేది ఏంటంటే బేసిక్ అడ్మినిస్ట్రేషన్ దగ్గర ఎవరైతే ఎన్నికైన ఎమ్మెల్యే ఉంటాడో వాళ్ళని దూరం చేస్తే రేపు ఆ ఎమ్మెల్యేకి చెడ్డ పేరు వస్తుండొచ్చు, అట్ the same time ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు వస్తుంది అనేది నా యొక్క భావన. అదేవిధంగా ఏదైతే ప్రోటోకాల్స్ ఉంటాయో, ఇప్పుడు ప్రజల ద్వారా ఎన్నుకోబడిన ఎమ్మెల్యేలం, మేమే నామినేట్ అయిన ఎమ్మెల్యేలం కాదు, ఎవరినో అక్కడ వచ్చి కూర్చోమనడము, అక్కడ ఈ యొక్క ఇబ్బందులు గురి, దాని బదులు మీ యొక్క కార్యకర్తలకు లీడర్లకు చెప్పండి, ఒక కార్యాచరణ చేయమనండి, వాళ్ళని మీకు అక్కడ ఉన్న లోకల్ సమస్యలు ఏందో మీ దృష్టికి తెమ్మనండి. ఆ దృష్టికి తేవడం మూలాన మీకు మీరు అక్కడ అభివృద్ధి చేసే ఆస్కారం ఏర్పడుతుంది. బట్ ఇక్కడ ప్రోటోకాల్ ప్రక్కకు వచ్చి నేను కుర్చీలో కూర్చొని గొడవడం వలన ప్రజలల్లో ఇంకా మన అంటే రాజకీయ నాయకుల పట్ల ఒక ఏ రకమైన అభిప్రాయం ఏర్పడుతుందో నేను చెప్పాల్సిన అవసరం లేదు. అంటే మనం ప్రతి దగ్గర పనికిరాని దగ్గర కొట్లాడి మనకు ఒక బ్రిడ్జ్ కావాలా అక్కడ కొట్లాడినాం అనుకోండి, ప్రజలు కూడా హర్షిస్తారు. కుర్చీ కోసం కొట్లాడుతుంటే ఎవరు హర్షిస్తారు? సో ఇటువంటి
అంటే మీరు ఏ రకంగా వార్నింగ్ ఇస్తున్నారు అనుకోవాలి?
అంటే ఇలా చేస్తున్నారని వార్నింగ్ ఇస్తున్నారు అనుకోవాలా, లేకపోతే మీరు చెయ్యట్లేదని చెప్పేసి ఇలా చెయ్యండి అని చెప్పి వార్నింగ్ ఇస్తున్నారా?
వార్నింగ్ అమ్మా, ఇది వార్నింగ్ కాదమ్మా, నేను చెప్పేది ఏంటంటే మీరు అభివృద్ధిలో పోటీ పడండి. మాకు ఉదాహరణకు చెప్తున్నమ్మా, ఇదే ముఖ్యమంత్రి గారి దగ్గరికి, ఎందుకంటే ఆయన మా అదృష్టం ఏంటంటే ఇంతకుముందు ఆయన నామైన గెలిచి ఎంపీగా ఇక్కడ ఉన్నాడు కాబట్టి ఇక్కడ ఈ సమస్యలు ఆయనకు అవగాహన ఉంది.
తెలుసు. అవును.
నేను ఎప్పుడు ఆయనకి వెళ్ళి రిప్రజెంటేషన్ చేసిన, సార్ మా దగ్గర ఇట్లా రామకృష్ణాపురం ఫ్లైఓవర్ దగ్గర టూ లేన్సే ఉంది, మాకు ప్రతిరోజు ఇబ్బందులు అవుతున్నాయి, ట్రాఫిక్ జామ్లు అవుతున్నాయి, యాక్సిడెంట్లలో మనుషులు చనిపోతున్నారు, ఇక్కడ ఇన్ని వెహికల్స్ ఇక్కడ ప్రయాణం చేయడం మూలాన అక్కడ ట్రాఫిక్ రద్దీ పెరిగిపోతుంది, మాకు ఒక బ్రిడ్జ్ శాంక్షన్ చేయండి అంటే ఇమీడియట్లీ ఆయన అధికారులను పిలిపించి, రా అది నాకు కూడా ఐడియా ఉంది, రాజశేఖర్ చెప్పింది కరెక్టే, మీరు పోయి అక్కడ బ్రిడ్జ్ శాంక్షన్ చేయండి అని ఇచ్చాడు. అదేవిధంగా మాకు ఇక్కడ ప్రెషర్ సమస్యలు అంటే ఈ వాటర్ సంబంధించిన ఇండ్లలో ప్రెషర్ సప్లై చేయడం కానీ, ప్రెషర్ తోటి సప్లై చే అంటే వాటర్ ఒక ప్రెషర్ తోటి రావడము, అదేవిధంగా నా నాలుగు రోజులకు ఒకసారి వాటర్ ఇచ్చే పరిస్థితులు మా దగ్గర ఉన్నాయి. సో ఒక వాటర్ రిజర్వాయర్ అడిగితే ఇమీడియట్లీ ఫైవ్ మిలియన్ లీటర్స్ది ఒక రిజర్వాయర్ పదిహేను లక్షల వ్యాయామం అవుతుంది, పదిహేను కోట్లు వ్యాయామం అవుతుంది, దాన్ని కూడా అతను శాంక్షన్ చేయడం జరిగింది. మాకు ఏఓసి గేట్లు మీరు ఎన్ని ఉంటారు, ఆర్మీ వాళ్ళు మూసేస్తుంటారు, సమస్యలు వస్తున్నాయి ఇక్కడ అంటే దానిపైన కూడా ఆయన అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ మాకు ఇచ్చారు. నేను అనేది ఏంటంటే ఇప్పుడు Congress అంటే ఉదాహరణ Congress సంబంధించిన ముఖ్యమంత్రి వాళ్ళ ప్రభుత్వం ఉంది, నేను BRS ఎమ్మెల్యేని పోతే ఒక ముఖ్యమంత్రి నాకు ఈ సమస్యలు ఉన్నాయి నిజమే, వీళ్ళు ప్రాపర్గా తీసుకొచ్చిండ్రు కాబట్టి శాంక్షన్ చేస్తున్నాడు అతను.
ఓకే,
అదేవిధంగా మీరు కూడా ఆ విధంగా చేయండి. ఇప్పుడు మీరు Congress వ్యక్తులే కదా, మీరు పోయి ఒక మూడు వేల ఐదు వందల ఇండ్లు కట్టిస్తా అన్నారు, ఆ మూడు వేల ఐదు వందల ఇండ్లు కట్టియండి అని చెప్పండి. మీ మనం ఇంతకుముందు మా నియోజకవర్గంలో ఒక దురదృష్టం ఏంటంటే ఇంతకుముందు కేసీఆర్ గారు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ప్రతి ఒక్క నియోజకవర్గాలలో కట్టించిండ్రు. మల్కాజ్గిరి నియోజకవర్గంలో ఒక్క ఇల్లు అంటే ఒక ఇల్లు కట్టియలేకపోయినరు. మరి అప్పుడు కట్టియలేకపోయినరు, ఇప్పుడైనా కట్టియండి.
ఇప్పుడైనా మీరు చేయండి.
ఇప్పుడు సంవత్సరానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు ఇస్తా అంటుంది Congress ప్రభుత్వం, అది తెండి. మీరు మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అంటుండ్రు Congress ప్రభుత్వం, అది మన దగ్గర ఉన్న మహిళలకు ఇప్పియండి. మీరు యువ వికాసం ఒక స్కీమ్ తీసుకొచ్చిండ్రు, ఫస్ట్ పైలట్గా ఇక్కడనే ఒక డెబ్బై వేల మంది అప్లై చేసారు, ఆ డెబ్బై వేల మందికి ఇక్కడ పైలట్గా ఇంప్లిమెంట్ చేయించండి. సో అందులో పోటీ పడదాం మనం, మల్కాజ్గిరి ప్రజలకు మనం ఏం చేద్దాం అనే విషయంలో పోటీ పడదాం. కానీ ఈ ప్రోటోకాల్ విషయంలో కుర్చీల కొట్లాట, లేకపోతే నేను పైల్వాన్ని నేను ఎవరినన్నా ఖతం చేసేస్తా. మీరు మీకు ఒక ఉదాహరణ చెప్తామా, నేను చాలా సినిమాలలో చూస్తా, నేను ఒకటి ఏం చూస్తా అంటే ఆ విలన్ ఏం చెప్తాడు, ఒక హీరో కొట్టి వాళ్ళ దగ్గరికి అనుచరుడు వస్తే అరే మనం భయం అనే దాని మీద ఇన్వెస్ట్ చేసినాం రా, నువ్వు ఇట్లా తన్నులు తింటావు అని ఆయన ఒక షూట్ చేసి పడేస్తాడు. మనం భయం మీద ఇన్వెస్ట్ చేసుకోండి, భయం మీద ఇన్వెస్ట్ చేద్దామా అభివృద్ధి మీద ఇన్వెస్ట్ చేద్దామా?
అట్లా ఉంది ఇక్కడ. ఇప్పుడు ఏంటి మీకు సీఎం సపోర్ట్ చేస్తున్నారా లేదా?
కేసులు పెట్టి కేసులు ఇప్పుడు నాకైతే నేను పోయి అభివృద్ధి గురించి అడిగితే ఆయన తప్పకుండా నాకైతే సపోర్ట్ చేస్తాడు.
చేస్తున్నారు. ఓకే
సో అభివృద్ధి గురించి ఎవరైనా ఇప్పుడు ప్రభుత్వంలో రేపు ఆయనకు కూడా మంచి పేరు తెచ్చుకోవాలని ఉంటుంది కదా. ఇప్పుడు సీఎం అయిండు, కేసీఆర్ గారు ఏ విధంగా అభివృద్ధి చేసిండ్రు, కేటీఆర్ గారు ఇవాళ నగర అభివృద్ధి చేస్తే ఇరవై నాలుగు ఎమ్మెల్యేలను మేము ఏ విధంగా ఎన్నుకున్నామో మీరు చూసిండ్రు. అదేవిధంగా ఇవాళ ఇప్పుడున్న ముఖ్యమంత్రి కూడా అభివృద్ధి చేసి రేపు జంట నగరాల్లో మేము గెలవాలని కోరుకుంటాడు కదా. సో డెఫినెట్గా నేను అడగగానే ఆయన ఇచ్చాడు. మీరు కూడా అట్లా అడగండి మీ ప్రభుత్వాన్ని పోయి. ఇక్కడ అనేక భూములు గుండాల ద్వారా కబ్జాలకు గురవుతున్నాయి. మా దగ్గర యుఎల్సి భూములను ఆపట్లేదు, మా దగ్గర భూదాన్ భూములను ఆపట్లేదు, పార్కులను కబ్జా పెడుతున్నారు. మేము ఇప్పుడు మొన్న హైడ్రా ఎంబడబడి మాకు రిక్వెస్ట్ చేసుకుంటే ఒక రెండు వేల ఐదు వందలు ఒక దివాకర్ రెడ్డి గారు అని ఒక పది సంవత్సరాల నుంచి పోరాటం చేసి ఇప్పుడు హైడ్రా సహకారంతో రెండు వేల ఐదు వందల గజాల భూమిని రెడ్డి ఎన్క్లేవ్లో విడిపించుకోగలిగినాం. అదేవిధంగా యుఎల్సీలో ముప్పై ఎకరా ముప్పై ఏడు ఎకరాలు ఉంది. ముప్పై ఏడు ఎకరాలను విడిపించడానికి మేము ఇప్పుడు పోరాడుతున్నాం, దాన్ని సహకరించండి.
ఓకే.
భూదాన్ ల్యాండ్లో ఎవ ఒక దగ్గర దగ్గర పది లక్షల రూపాయలు కిరాయిలు వసూలు చేస్తున్నారు మాది ల్యాండ్ అని చెప్పుకొని, దానిపైన పోరాడాం. అక్కడ ఒక మంచి క్రికెట్ స్టేడియమో లేకపోతే అక్కడ డబుల్ బెడ్రూమ్లో మీరు ఇందిరమ్మ ఇండ్లు ఇస్తా అంటే ఇందిరమ్మ ఇండ్లను కట్టించి పేద ప్రజలకు ఇద్దాం. మా దగ్గర ఇప్పటికీ మీరు ఒక ఆశ్చర్యపోతారమ్మా, మల్కాజ్గిరిలో అల్వాల్ సర్కిల్ అంటే ఒక దగ్గర దగ్గర మూడు నాలుగు లక్షల మంది ఉంటారు, ఒక రెండు లక్షల మంది ఓటర్స్ ఉన్నారు. అక్కడ సబ్ రిజిస్టర్ ఆఫీస్ కార్యాలయం లేదు. సబ్ రిజిస్టర్ ఆఫీస్ కార్యాలయంకి మొన్న ఇన్స్పెక్ట్ చేస్తే దాన్ని ఆపుతున్నారు. ఒక ఫైర్ స్టేషన్ లేదు, దాన్ని ఆపుతున్నారు.
మరి సపోర్ట్ చేస్తున్నారని అంటున్నారు కదా, సపోర్ట్ చేస్తున్నారు.
నేను అదే అంటున్నాను, మీరు సపోర్ట్ చేస్తే గతంలో మీరే ఉండే, ఇవన్నీ చేయాల్సి ఉండే. గతంలో కార్పొరేటర్లు మీరే, ఎమ్మెల్యే మీరే, ప్రభుత్వం మీరే.